డిసెంబర్ నాటికి లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను అందజేస్తాం. చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్. డిసెంబర్ కల్లా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 72,000 మంది లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను అందిస్తామని ఆ సంస్థ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తెలిపారు.
పెందుర్తి నియోజకవర్గ పరిధిలోని జీవీఎంసీ 77వ వార్డు అప్పికొండ, నడుపూరు, 95వ వార్డు చీమలపల్లి ప్రాంతాల్లో గల టిడ్కో ఇళ్లను ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబుతో కలిసి ఆయన పరిశీలించారు. ఆయా ప్రాంతాల్లో లబ్ధిదారులతో మాట్లాడి సమస్యను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగా వేలాది టిడ్కో ఇళ్లు నిరుపయోగంగా ఉండిపోయాయని ఆవేదన వెలుబుచ్చారు. గత 5 ఏళ్ల ప్రభుత్వం కేవలం 40,000 ఇళ్లు మాత్రమే లబ్ధిదారులకు ఇచ్చిందని, చంద్రబాబు ప్రభుత్వం ఈ ఏడాది చివరి నాటికి అసంపూర్తిగా మిగిలిపోయిన ఇళ్ల నిర్మాణం పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించి 72,000 మంది లబ్ధిదారులకు ఇళ్లను అందజేస్తామని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగా టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని, కూటమి ప్రభుత్వం వారి కష్టాల్లో గట్టెక్కిస్తుందని హామీ ఇచ్చారు. త్వరలో ఇల్లు నిర్మాణానికి చైర్మన్ హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో కార్పొరేటర్లు బుట్టా సూర్యకుమారి, బల్లా శ్రీనివాసరావు, జనసేన నాయకులు సుధాకర్ రాజు, పిన్నింటి పార్వతి, మధు, జగన్మోహన్ పాత్రుడు, రాపర్తి కిషోర్, ఆర్ఎస్ నాయుడు, గొర్లె అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ చీమలపల్లి పెందుర్తి నియోజకవర్గం టిడ్కో కాలనీకి రావడం జరిగింది.
అన్నా అన్నా.
మా ఎమ్మెల్యే గారు పంచకర్ల రమేష్ గారు ఈ కాలనీ గురించి చెప్పినప్పుడు నాకు, అన్నా మీకు అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన కాలనీల పేర్లు చెప్తున్నారు, ఈ కాలనీ అది అట్లా ఆగిపోయినది, 2019 నుంచి ఈ కాలనీని ఆపి కూర్చో ఉన్నారు, అసలు ఇది కంప్లీట్ అవుద్దా లేదా, నా నియోజకవర్గంలో ఉంది, నేను దీని సంగతి నాకు క్లియర్గా మీరు చెప్పాలా, మీరు ఒకసారి వచ్చి దాన్ని చూడండి, చూసి పరిస్థితి మనం ఆలకిచ్చి మీరు నాకు అసలు విషయం చెప్పండి అంటే, సరే వేరే దగ్గర ప్రోగ్రాం ఉన్నా దాన్ని మార్చి ఇక్కడ పెట్టడం జరిగింది.
TV5 కనిపి TV5 పెట్టండి. తిప్పు ఇటు తిప్పు.
ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఒకవేళ వస్తున్నప్పుడే ఇది ఒక అడవిలోకి ఏదో వస్తున్నట్టు ఉండింది దారి, కానీ లోపలికి వచ్చిన తర్వాత దాదాపు ఒక 60% వర్క్లు అయితే కంప్లీట్ అయినాయి ఇళ్ళవి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం కంప్లీట్ కాలేదు. ఏదేమైనా ఇక్కడ 1200 ఇళ్ళు ఉన్నాయి. 1200 ఇళ్ళు అంటే దాదాపు నా దృష్టిలో 100 కోట్ల పైనే ఖర్చు పెట్టుంటారు. ఇంత డబ్బులు ఖర్చు పెట్టి వృధా పోనీయమని చెప్తూ ఖచ్చితంగా ఇవాళ కాంట్రాక్టర్లు కూడా రమ్మన్నాం, వాళ్ళతో ఇప్పుడు కూర్చొని మాట్లాడతాం, ఈ పరిస్థితి ఏంటి, ఎందువల్ల ఆపాల్సి వచ్చింది, మళ్ళీ వాళ్ళు మొదలు పెట్టాలంటే మా తరఫు నుంచి చేయాల్సింది ఏంటి, వాళ్ళు ఎప్పటి లోపల చేస్తారు, ఇవన్నీ కూడా కనుక్కొని ఖచ్చితంగా ఈ 1200 ఇళ్ళు కూడా కంప్లీట్ చేసే విధంగా మేము ఒక కార్యాచరణ రూపొందించి చేస్తామని చెప్తూ, అలాగే రాష్ట్రం మొత్తం మీద కూడా ఈ టిడ్కో ఇల్లు ఏంటంటే ఒక పెద్ద సబ్జెక్ట్ ఇది.
వాయిస్ ఓవర్. వాయిస్ అయితే చాలు.
దీని మీద రోజు పేపర్లోనే వస్తుంటుంది. ఈ టిడ్కో ఇళ్ల మీద ఒక నిరంతరం సాగుతూ ఉంటుంది. ఎందుకంటే 2,62,000 కుటుంబాలకు సంబంధించిన సమస్య. ఈ 2,62,000 కూడా కుదించి ముందర 2014-19లో అప్పటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 4,52,000 ఇస్తే ఇల్లు, దాన్ని 2019లో జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేరియస్ కారణాల వల్ల దాన్ని కుదించి 2,62,000 ఇల్లు చేశారు. పోనీ ఆ కుదించిన ఇళ్ళన్నా కూడా పూర్తి చేసి ఇచ్చారా అంటే ఇప్పటికీ 40,000 ఇల్లు మాత్రమే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందులో కూడా మీకు 30%, 40% పైన జనవాసం ఉండట్లేదు.
వాళ్ళు సైలెంట్.
సో ఇప్పటికీ టిడ్కోలో మనం 16,200 కోట్లు ఖర్చు పెట్టున్నాం. ఇంకా ఇదంతా కంప్లీట్ చేయాలంటే 7,000 కోట్లు ఖర్చు పెట్టాలి.
కింద దించాను చెయ్యి.
వేల కోట్లు ప్రజల సొమ్ముని మనం ఈ విధంగా ఖర్చు పెట్టినప్పుడు ప్రభుత్వాల మీద బాధ్యత ఉంటుంది. ఏం బాధ్యత అంటే, ఒక ప్రాజెక్టు తీసుకుంటే అది ఏ ప్రభుత్వం చేసిందా, మంచిగా చేసింది, పేద ప్రజల కోసం చేసింది, ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలా అని చెప్పే బాధ్యత ప్రతి ఒక్క ప్రభుత్వం మీద ఉంటుంది. ఇవాళ నేను ఒక గవర్నమెంట్ అని క్రిటిసైజ్ చేయట్లేదు, ప్రభుత్వాలన్నీ కూడా దీన్ని జవాబుదారీతనంలో గుర్తుపెట్టుకోవాలా. మనం 25,000 కోట్లు ప్రజల డబ్బులు ఖర్చు పెడుతున్నప్పుడు కంటిన్యూటీ అనేది ఒకటి చాలా అవసరం. అన్ఫార్చునేట్గా మీరు దురదృష్టవశాత్తు ఒక 5 ఏళ్ళు ఈ టిడ్కో ఇళ్ళని నిర్వీర్యం చేసేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కొన్ని నెలలు మనం ఆర్థిక పరిస్థితి యొక్క ఒక దీని కన్స్ట్రెయింట్ వల్ల మనం టిడ్కో ఇళ్ల పరిస్థితి మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాం.
పైకెత్తాను.
కానీ ఇప్పుడు మనం ప్రణాళిక రచయించాం. ఆ ప్రణాళిక కావాల్సిన వనరులన్నీ కూడా మనం సిద్ధం చేసుకున్నాం. ఇవాళ ముఖ్యంగా ప్రజలు పడే ఇబ్బందుల్లో బ్యాంకు సమస్య ఒకటి, వాళ్ళ పేరు మీద రుణాలు తీసేసుకొని ఇల్లు ఇవ్వకుండా ఇవాళ బ్యాంకులో ఒక 2 ఏళ్ళ తర్వాత 3 ఏళ్ళ తర్వాత వీళ్ళని వచ్చి మీరు ఈఎంఐలు కట్టండి అంటే వాళ్ళు పడే బాధలు ఇంత అంత కాదు. కాబట్టి ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం చేసినా తప్పు మనం భరిస్తామని చెప్పి 185 కోట్ల భారం మనం ఈ ప్రభుత్వం తీసుకుంది. అలాగే 72,000 ఇళ్ళు 1,800 కోట్ల ఖర్చుతో డిసెంబర్ 31, 2025 కల్లా ముఖ్యంగా ఈ 365, 430 చదరపు ఇల్లు కంప్లీట్ చేసి ఎవరెవరికైతే మనం ఇచ్చున్నామో అవన్నీ కూడా ఇచ్చే ప్రణాళిక రచయించాం, ఖచ్చితంగా చేసి తీరుస్తాం. టిడ్కో ఇల్లు వద్దు, ఇళ్ల పట్టాలు ఇస్తే మేము తీసుకుంటామని చెప్పి క్యాన్సిలేషన్ చేసి తీసుకొని వెళ్ళిపోయినారు. ఇవాళ ఏమన్నా చెప్పనండి, ఉన్న వాస్తవాలు మాట్లాడుకోవాలా.
నేను రాజకీయంగా మాట్లాడినోడు కాదు, నేను వాస్తవాలు మాట్లాడతాను. చాలామంది మాకు టిడ్కో ఇల్లు వద్దు, ఇవి అయ్యేటట్టు లేవు, మాకు ఇళ్ల పట్టాలు ఇస్తే ఇది క్యాన్సిల్ చేసుకొని మాకు దానికి ఆ డబ్బులు దానికి సమేసుకోమంటే ఇళ్ల పట్టాలు ప్రభుత్వం ఇస్తుందని చెప్పి నమ్మి ఆతట్టు వెళ్ళారు. అక్కడేమైందంటే అది కూడా ఒక మోసం జరిగింది. ఇళ్ల పట్టాలు ఇస్తారని చెప్పి పట్టాలు అయితే ఇచ్చారు కానీ స్థలాలు లేవు చాలా దగ్గరలో. ఇప్పుడు వెనక్కి వచ్చేసి మమ్మల్ని మోసం చేశారు, మాకు ఇల్లు ఏంటి అంటున్నారు. అయితే టిడ్కో ఇళ్లకి అర్హులు ఎవరు అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ముందర ఈ లోకల్ బాడీలో వాళ్ళకి ఆధార్ కార్డు ఉండాలా, ఏ టిడ్కో కాలనీ ఉందో ఆ మున్సిపల్ దీని కింద ఆ అడ్రస్లో ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, అంటే 3 లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉండాలా. ఈ రెండు ఉంటే సిస్టంలో వాళ్ళ పేరు పెడితే వాళ్ళ పేరు మీద ఆల్రెడీ ఎక్కడన్నా ప్రభుత్వంలో వాళ్ళకి కానీ లబ్ధిదారులు అంటే వాళ్ళు అర్హులు కాదు. సో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొస్తుంది, వాళ్ళ పేరు మీద ఇళ్ల స్థలం ఆల్రెడీ ఉంది. సో నేను ఒప్పుకున్న సిస్టమ్ ఒప్పుకోదు. సో దీన్ని ఏ